హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక నిన్న అయితే గండదీపం గురించి చూశారు వీడియో. అయితే గండదీపం తర్వాత నెక్స్ట్ వచ్చేది పెళ్లి గాజులు అండి. అంటే పెళ్లి గాజులు అంటే పెళ్లి కూతురు వాళ్ళు వేసుకుంటారు, పెళ్లి కొడుకు వాళ్ళు వేసుకుంటారు, అది కంపల్సరీ అన్నట్లు. ముత్తైదువులు వేసుకునేది కొంచెం సందడి సందడిగా ఉంటుంది అందరితోని. అయితే మా ఇంట్లో పెళ్లి గాజులు ఎలా వేసుకున్నారు, ఎట్లెట్లా వేసుకున్నారు, అయితే పిల్లలు కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అది ఎట్లా ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go now.
మా అంతే అంతే అత్తమ్మ.
అట్లా కొన్ని కొన్ని వెయ్యి, అట్లా తీసుకొని ఇటు పెట్టుకొని కొన్ని కొన్ని తీసుకొని.
అట్లా కాదు, ఇటు. ముందల ప్లేస్ మస్తుగా ఉంది, వేసుకోవచ్చు.
చిన్నగా అమ్మా, ఇట్లా వెళ్ళిపోతుంది కదా.
కొన్ని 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 కొన్ని.
ముందల కన్నా అన్న, చేతులు ఇట్లా ముందు కన్నా.
ఇట్లా వేస్తున్నట్టు పట్టుకోండి ఒకసారి. ఒక దాన్ని పైకి లేపండి, పైకి లేపండి.
రెండు చేతులు ఇట్లా పెట్టే చూపి, రెండు చేతులు దగ్గరికి పెళ్లి గాజులు.
కృషిక ఇట్లా పట్టుకోవా?
అయిపోయింది, అయిపోయింది.
పెళ్లి గాజులు వేసుకుంటున్నారు ఇప్పుడు.
ఓ అత్తమ్మ.
ఇగో మా డాడీ. ఓ డాడీ, నువ్వు ఎందుకు ఈడున్నావు? ఏ అత్తమ్మా? ఓ డాడీ, ఏ అత్తమ్మా నీకు?
మా వదిన వాళ్ళ చిన్నమ్మ.
అమ్మమ్మ, ఓ చిన్నమ్మమ్మ పలుకుతలేదు అమ్మమ్మ. ఇగో అమ్మమ్మ పలుకుతలేదు. అగో డాడీ పిలుస్తున్నాడు.
అత్తమ్మ, మీరు ముందు మీ కోడలికి వేయండి ఫస్ట్.
వేసుకున్నారా? మీరు వేసుకోండి ఫస్ట్. వేసుకో.
మేనా చూపి.
అది కాదు,
గంట కోసం వేసుకుంది ఇది.
పోతే తర్వాత ఉండే మంచిగా అనిపించింది.
మళ్ళీ కొద్దిసేపు అయితే తీసేస్తుందంట. నేను కూడా ఇప్పుడు ఒక గంటకి వేసుకొని ఫొటోస్ దిగి తీసేస్తా, ఎందుకంటే రేపు శారీకి సెట్ కావు కాబట్టి.
అమ్మా వేసుకున్నావా?
ఉండకూడదని ఓటు పోయినా తీసేస్తుంది అంతే. అందరికి వస్తాయమ్మా.
ధృతి.
ఏం లేదు ఈ మనుషులు.
ధృతి.
చేతులు వేసుకోండి.
ధృతి.
బిడ్డ, అది తీసినా.
వేసుకున్నావా గాజులు? గాజులు, పెళ్లి గాజులు వేసుకున్నావా? నిన్నే గాజులు, గాజులు చూపి, గాజులు చూపిస్తుంది ధృతి.
పెళ్లి గాజులు అన్నీ ఒకటే రోజు అయ్యేసరికి మా వాళ్ళంతా అడే అడే. అయితే ఫోటోగ్రాఫర్స్ మాకు డైరెక్షన్స్ ఇస్తుంటారు. వాళ్ళు ఎడక పోతుంటాం. ఇక
అవును, సాయం తీసుకురా.
ఇక అంటే ఇక ఇప్పుడు అన్నీ తదంగాలంతా ఫోటోగ్రాఫర్లు చెప్పినట్లు వినాలన్నమాట.
మీరు కూర్చో, రౌండ్లో కూర్చోండి ఫస్ట్. మీరు రౌండ్లో కూర్చోలేము.
టైం అంటే ఏం లేదు, ఈరోజు ఒకటే రోజులో పెళ్లి పిల్ల అన్నీ చేసుకోవడము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి.
ఒక్కసారి సైడ్ అయ్యండి అమ్మా, మీరు ఎవరైనా ఒకరు.
కొట్లాడకండి. ఇంకో రెండు ప్యాకెట్లు తెప్పిస్తా కానీ
అది ఇగో వీటిలో పెట్టండి
ఏం ప్యాకెట్ తెప్పిస్తావా?
భయపడకండి. కావాలంటే ఇంకో 4 ప్యాకెట్లు తెప్పిస్తాం.
సాయమా సాయమా
అమ్మ, ఒక ఫోటో కోసం ఏం కాదు, ప్రాబ్లం ఏం కాదు. పెట్ట చాలా ఫోటోలు చూసినాం మేము అట్లా. లేకపోతే మనం అది బేసన్ లాంటివి ఉంటే తీసుకురండి. అట్లా వద్దు, అట్లాంటివి కాదు, ప్లేన్ కాదు.
ఆహా, తాంబాలం అంట తీసుకురా. లేదు, ఇగో ఇది తీసుకోండి, చిన్నగా ఉంది.
అవి ఇత్తడిది ఏదో ఉండే చూడు ఇందాక తీసుకు.
తాంబాలం అంటే చిన్న తాంబాలం అంటే తీసుకురా పాకి.
కాదు, గండదీపం తీసుకుపోయిన తాంబాలం తీసుకురండి.
అంత పెద్ద వద్దు, చిన్నది కావాలి.
చిన్నదా? చిన్నదా అటు పక్క కొంచెం ఉన్నానా?
ఆ బొక్క తీసి ఎవరికి?
ఓ పని చేయండి, మొక్క పెద్దగా ఉన్నదాన్ని ఆకురాయితో రుద్దండి.
అక్క
మొక్క పెద్దగా ఉంటే అయిపోయారు, రుద్దేసిండు.
అల్లుడు మాటలు చూడు.
రెడీ రెడీయా? అంతమంది రారు ఇప్పుడు, 5, 6, 7 నెంబర్సే వస్తారు.
సరే చూసి
మళ్ళీ అంతమందికి అయితే మీకు ఇబ్బంది అవుతుంది కూర్చోనికి.
మీ చేతిలో
యంగర్స్ ఉండాలి, ఓల్డ్ లేవాలి.
ఇది
యంగర్స్ ఉండాలి, యంగర్స్ కూర్చుంటే ఓల్డ్ లేవాలి.
మీరు ఉండండి అయ్యా.
కరెక్ట్ చెప్పాను నన్ను అయితే.
మరి అంతే కదా, ఉన్న వాసన అదే ఇంక అది.
అసలైందని పిల్ల తల్లివే ఉండాలి.
పిల్ల తల్లి తండ్రి అంటే పవర్ఫుల్.
ఇప్పుడు తండ్రిని తీసుకపోకపోయినా తండ్రి ఉండాలని చెప్పలే పంతులు.
చెప్పలే.
ఇగో మేము దగ్గర దగ్గర కూర్చోండి వస్తారు.
అడిగిండు.
ఇప్పుడు ఈ పెళ్ళి వరకు పెళ్లి కొడుకు పెళ్లి పిల్ల సెలబ్రిటీస్ అనమాట, వీళ్ళు మినీ సెలబ్రిటీస్ అనమాట.
ముందుకు జరగండి.
ఒక్కొక్క ప్లేట్ రమ్మని తొందర.
ఏం కాదు, కూర్చోండి. మీ మధ్యలో నేను ఫోటోలో పడతలేదు.
మమ్మీ ఒకసారి ఫోన్ చేసి, ఒకసారి ఫోన్ చేస్తా మమ్మీ అన్నకి.
పాపం గిన్నెలు తోమితే బాగుంది కానీ గిన్నెలు
అన్న కొంచెం జరగాలన్న.
వచ్చిన
కొంచెం తల ఇట్లా పైకనండి ఇంకా.
పైన రేగు చెట్టు మీద రేకాయలు ఉంటే ఎట్లా చూస్తాం అట్లా చూడాలి.
పైకి పైకి ఫోటో తీస్తున్నాం మేము.
మేడి మాడి జామకాయలు,
ఓకే రైట్.
ఒకసారి ఈమా మళ్ళీ ఇస్తా. కానీ అప్పుడు చూసుకుందాం.
Okay right ready ready.
జామకాయలు ఏమైనా ఉంటే ఎట్లా చూస్తామో చూడండి పండు అట్లా.
ఇయ్యి అవమ్మ పాజీ
లేకపోతే ఎవరైనా కొట్లాడుతుంటే ఎట్లా చూస్తారో అట్లా చూడండి పైన.
అవమ్మా ఆ ఫోన్ గుంజుకో
దోమలు పడుతున్నాయో చూడండి నోట్ల.
ఎందుకురా నీ ఫోన్ అంతా?
Okay right ready. కొంచెం మీరు తలలు పైకి ఇట్లా అన్న కొంచెం లైట్.
అన్నా మమ్మీ.
హ్యాండ్స్ మంచిగా పట్టుకోండి అమ్మా, కళ్ళొద్దు. Okay relax.
ఏళ్ళు ఇటు సైడ్ సైడ్ ఒకరు ఏళ్ళు ఒకరు.
ఒక్కసారి అదే పొజిషన్ ఇట్లా పెట్టరా. Okay right.
అది చేతిలో పట్టుకోండి, అది చేతిలో పెట్టుకోండి.
అది చేతిలో పట్టుకోండి ఇట్లా. Okay right.
This is nice.
పెట్టు. ఇది ఒక్కసారి లైట్ పెట్టాం. కొద్ది హ్యాండ్స్ మంచిగా పట్టుకోండి, ఆమె లాగా పట్టుకోండి అందరు మొత్తం. మీరు కూడా ఇంకా దగ్గర టచ్ చేయండి అమ్మా. ఇంకా ఈ మేడం హ్యాండ్స్ ఇంకా లోపలికి పెట్టండి. Okay right, okay right right right. మీరు తలలు కొద్ది ఇట్లా పైకన్నా.
ఉంటాయి కదమ్మా, సీసంవి కావాలి ఒక డజన్. సైడ్ బ్యాంగిల్స్
ఏమైంది లేవంటున్నా?
ఏమైంది?
అట్లనే ఉండండి ఫోటో.